రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుండి పంతొమ్మిదవ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలను పురస్కరించుకుని చేయాల్సిన ఏర్పాట్లపై టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, సివిఎస్ఓ శ్రీధర్తో కలిసి గురువారం తిరుమలలోని అన్నమయ్య భవన్లో టీటీడీ విభాగాధిపతులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వైకుంఠ ద్వార దర్శనాలకు తిరుమలలో చేస్తున్న ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యమూ కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. వైకుంఠ ద్వార దర్శన టోకెన్లు జారీ చేయనున్న తొమ్మిది కేంద్రాల్లో భక్తులకు అసౌకర్యం కలగకుండా టీ, పాలు, కాఫీ పంపిణీ చేశారు. పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే అనుమతిస్తామన్నారు. కేటాయించిన దర్శన తేదీ రోజున మాత్రమే భక్తులకు తిరుమలకు అనుమతిస్తామన్నారు. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా పది రోజుల పాటు వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేశామన్నారు. చంటిబిడ్డలు, వృద్ధులు, దివ్యాంగులు, రక్షణ, ఎన్ఆర్ఐ మొదలైన విశేష దర్శనాలు ఈ పది రోజుల పాటు రద్దు చేశామన్నారు. గోవిందమాల భక్తులకు ఎలాంటి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండవని తెలిపారు. దర్శన టోకెన్లు కలిగిన భక్తులను మాత్రమే దర్శనాలకు అనుమతిస్తామన్నారు. వైకుంఠ ద్వార దర్శన రోజుల్లో గదుల అడ్వాన్స్డ్ రిజర్వేషన్ రద్దు చేశామని, భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా లడ్డూ విక్రయ కేంద్రాల్లో అన్ని కౌంటర్లు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నామన్నారు. ప్రతిరోజు మూడున్నర లక్షల లడ్డూలను అందుబాటులో ఉంచుకుని అదనంగా మూడున్నర లక్షల లడ్డూలు బఫర్ స్టాకుగా ఉంచుకునేందుకు చర్యలు చేపట్టామన్నారు. పోలీసుల సమన్వయంతో అవసరమైన భద్రతా ఏర్పాట్లకు ఆదేశించారు. ముఖ్యమైన ప్రాంతాల్లో సూచిక బోర్డులు ఏర్పాటు చేస్తామన్నారు. చలి తీవ్రతకు భక్తులు ఇబ్బంది పడకుండా విశ్రాంతి గృహాల్లో వేడి నీరు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నామన్నారు. విద్యుత్ అంతరాయం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టామన్నారు. భక్తులకు నిరంతరాయంగా అన్నప్రసాదాలు, త్రాగునీరు, టీ, కాఫీ, పాలు, స్నాక్స్ పంపిణీ చేయనున్నారు. వైకుంఠ ఏకాదశి రోజున తిరుమలలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రత్యేక పార్కింగ్లు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. పార్కింగ్ వద్ద నుండి క్యూలైన్ వద్దకు వెళ్లేందుకు ఉచితంగా బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. తిరుమలలో శోభాయమానంగా విద్యుత్ దీపాలు, పుష్పాల అలంకరణపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. మూడు వేల మంది యువ శ్రీవారి సేవకులు, స్కౌట్స్ అండ్ గైడ్స్ సేవలను క్యూలైన్ల నిర్వహణకు వినియోగిస్తామని తెలియజేశారు.